అందరికీ నమస్కారం. ఈ 3 రోజులు సింహరాశి వారికి అసాధారణ శుభ ఫలితాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే విషయాలు ఏంటి అంటే లాభాల యోగాలు, ధన ప్రవాహం, సంబంధాలలో శుభ పరిణామాలు, ఉద్యోగం, వ్యాపార మార్పులు, శుభ సమయాలు. చివరిలో ఒక ముఖ్యమైన పరిహారాన్ని కూడా చెప్పబోతున్నాను. కాబట్టి చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పక చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఈ 3 రోజుల్లో సింహరాశి వారికి శుభశకనాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ 3 రోజులు మీకు గ్రహాల అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. మీ పూర్వజాతకంలో చేసిన మంచి పుణ్య ఫలితాలు ఇప్పుడు ఫలించబోతున్నాయి. ఎంతో కాలంగా కష్టపడుతున్నా ఇప్పటి వరకు ఫలితం రాకపోయినా ఈ రోజులు మిమ్మల్ని ఆశ్చర్యపరిచే విధంగా మలిచే రోజులు అవుతాయి. ఇక ముఖ్య విషయానికి వస్తే ఆర్థిక స్థితి మరియు బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే విషయం. బ్యాంక్ ఖాతాలో అనుకోని డిపాజిట్స్ రావచ్చు. ఇన్వెస్ట్మెంట్ చేసిన వారికి డివిడెండ్స్ కానీ గుణించబడిన లాభాలు కానీ వచ్చే అవకాశం ఉంది. లాంగ్ టైం పెండింగ్ ఉన్న డబ్బులు తిరిగి వచ్చే సూచనలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయి. బిజినెస్ చేసేవారు కొత్త కాంట్రాక్టులు పొందే అవకాశం కూడా ఉంది. ఇకపోతే విపత్కర పరిస్థితుల నుంచి బయటపడే అవకాశాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇటీవల కాలంలో మీకు వచ్చిన ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు లేదా కోర్టు కేసులు ఇలా ఏదైనా ఉంటే ఈ 3 రోజుల్లో వాటి నుంచి మీకు ఉపశమనం లభించబడుతుంది. ఎవరైనా నీకు చెడు చేయాలని చూసారా, అది వెనక్కి తిప్పబడుతుంది. అంటే వాళ్ళకే అది జరుగుతుంది. ఇప్పుడు ప్రేమ సంబంధాలు, కుటుంబ విషయాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వివాహితులకు మంచి అనుబంధ కాలం. ఇద్దరి మధ్య ఉన్న చిన్న చిన్న తేడాలు కూడా తొలగిపోతాయి. పెళ్లి కాని వారికి మంచి పరిచయాలు కూడా ఏర్పడే అవకాశం లేకపోలేదు. మీకు కావలసిన వ్యక్తి వలయలోకి రావచ్చు. ప్రత్యేకించి జూలై 3వ తేదీకు దగ్గరగా పిల్లల విషయంలో ఆనందకరమైన వార్తలు కూడా రావచ్చు. ఇకపోతే ఆరోగ్యం, మానసిక శాంతి. ఆరోగ్యంగా మీరు మీ ముందుకు సాగుతారు. చాలా కాలం నుంచి భయపడుతున్న ఆరోగ్య సమస్యపై క్లారిటీ వస్తుంది. మానసికంగా ప్రశాంతత కోసం ధ్యానం, ప్రకృతిలో విహారం మేలు చేస్తుంది. ఇకపోతే పరిహారాలు మరియు శుభ సూచనలు చూద్దాము. ఈ 3 రోజుల్లో ఉదయం 6 గంటల లోపు సూర్యుడికి నీళ్లు అర్పించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని రోజుకు 11 సార్లు జపించండి. ఇది మీ అదృష్టాన్ని కూడా బలపరుస్తుంది. వీర హనుమాన్ లేదా దుర్గాదేవి ఆలయ దర్శనం ఇంకా మేలు చేస్తుంది.
శుభ సమయాలు మరియు సూచనలు. శుభ సమయం ఉదయం 8:15 నుంచి 10:45 వరకు ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన సమయం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు. ఆ సమయంలో ఒత్తిడికి లోనవ్వకండి, కొంచెం సమన్వయం పాటించండి. ఇదండి, ఇది సింహరాశి వారి జూలై 2, 3, 4 తేదీల విశేష జాతకం. మీకు ఈ వివరాలు సహాయపడతాయని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మరొక శుభ జాతక వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు. Thank you so much.